హాయ్ అండి, very good morning everyone. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక టూ ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో చాలా రోజుల కిందట నుంచి మనకు క్రిస్టియన్సన్ గారు ఎటువంటి లైవ్స్ కావచ్చు, ఎటువంటి వీడియోస్ కావచ్చు చేయడం లేదు. బట్ చాలా రోజుల తర్వాత ఆయన లైవ్లోకి రావడం జరిగింది. ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది యూట్యూబ్ ఛానల్లో కూడా. సో ఆన్ ప్యాసివ్లో ఒక ఎల్సీ మెంబర్ కాబట్టి ఆయన డైరెక్ట్గా యాష్ ముఫారే గారి నుంచి కూడా ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, అన్నీ ఉంటాయి కాబట్టి ఆయన వీడియో చేయంగానే ఏదైనా ఒక గుడ్ న్యూస్ ఉంటుందనే ఉద్దేశంతో కూడా నేను కూడా అనుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా అలానే థింక్ చేశారు. ఓకే, సో మరి ఆ వీడియోలో ఏముంది, అసలు ఏం పాయింట్స్ చెప్పాడు ఆయన, ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటి, ఇవన్నిటి గురించి కూడా మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా మీరు ఈ వీడియో చూస్తూ ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి ఎన్నో రోజుల నుంచి వీడియోస్ చేయలేదు, మెసేజెస్ చేయలేదు. మరి అది ఎందుకు చేయలేదు ఏంటనేది కూడా మనకు తెలియదు. ఆ టాపిక్ ఆ టాపిక్ గురించి అయితే మనకు ఏం కవర్ చేయలేదు. మరి ప్రీవియస్గా నాకు ఇందాక కొందరు మెసేజ్ పెట్టారు, సార్ ఇప్పుడు క్రిస్ జాన్సన్ గారు దాదాపుగా చాలా రోజుల నుంచి వీడియోస్ ఏం చేయలేదు. ప్రీవియస్గా ఈ victorywithash లేనప్పుడు ప్రీవియస్గా onpassiveలో అప్డేట్స్ కోసం అని చెప్పేసి డైలీ మనకి ఈవినింగ్ లైవ్ మీటింగ్స్ అనేది కండక్ట్ చేసేవారు క్రిస్ జాన్సన్ గారు. బట్ ఇప్పుడు ఆయన కండక్ట్ చేయడమే ఆపేసేసారు ఈ victorywithash వచ్చిన తర్వాత. బట్ ఎందుకోసం అని చెప్పేసి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, ఆయన లైవ్లోకి ఎందుకు రావడం లేదు, ప్రతిరోజు ఈవినింగ్ మనకు లైవ్లో వచ్చేవాడు, బట్ victorywithash రాగానే అక్కడే ఆగిపోయారు అని చెప్పేసి అంటున్నారు. సి లాస్ట్ ప్రీవియస్ తను చెప్పిన క్రిస్టియన్సన్ గారు చెప్పిన మ్యాటర్ ఏంటంటే ఈ సందర్భంగా కూడా ఎందుకు లైవ్ చేయట్లేదు అనే మాట కూడా ప్రీవియస్గా చెప్పారు. నార్మల్గా కోడ్ ఆఫ్ కండక్షన్ కండక్షన్ ఉంది కదా, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. సో దాన్ని మేము వ్యతిరేకంగా మేము ముందుకు రాలేము, సో దానికి తగ్గట్లే మనం ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ లైవ్స్ చేయట్లేదు అనే టాపిక్ కూడా ఆయన కవర్ చేశాడు ప్రీవియస్ వీడియోలో.
ఓకే, సి అండి, ఇప్పుడు ఈయన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వీడియోలో ఏం చెప్పాడంటే టూ టూ పాయింట్స్ కవర్ చేశారు. One is the main point M L M concept గురించి ఆయన ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలా మెంబర్స్ కూడా లైక్ ఎంఎల్ఎం కాన్సెప్ట్కి వెళ్తూ ఉన్నారు. ఎంఎల్ఎం కాన్సెప్ట్లో మొత్తం కంప్లీట్గా డిఫరెంట్ సెక్టర్ అది. ఓకే, సో డిఫరెంట్ సెక్టర్ అది. సో ఆ ప్లాట్ఫామ్లో వెళ్ళడం వల్ల మైనసెస్ ఏంటి, ప్లస్ పాయింట్స్ ఏంటి కాస్త మాట్లాడారనమాట ఆయన. Okay, and at the same time Ash Mufareh గారు మనకి ఇంత నిశ్శబ్దంగా ఉండడానికి రీజన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఆయన ఏదైనా చేస్తూ ఉన్నారు అంటే ఖచ్చితంగా మనకు ఉపయోగపడే పని ఖచ్చితంగా చేస్తారు. గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాము. విక్టరీ విత్ యాష్లో కూడా మనకు ట్రైనింగ్ జరుగుతుంది. కానీ ఎప్పుడు అనేది నేను కన్ఫర్మ్ చేయలేను, బట్ కన్ఫామ్గా ట్రైనింగ్ కూడా జరుగుతుంది. మనం ప్రతిదీ కూడా నేర్చుకుంటాము. ఎవరు కూడా ఎంఎల్ఎం కాన్సెప్ట్ కిందికి వెళ్ళకండి అన్నట్టు చెప్పడండి ఆయన. ఇదే మాట ఆయన చెప్పడం జరిగింది. Okay, and one more thing, Ash Mufareh గారు కూడా లైవ్లోకి రావడం జరుగుతుంది, but it will take time అన్నట్టు కూడా చెప్పాడు ఆయన. విక్టరీ విత్ యాష్లో కూడా మనకు ఎటువంటి వన్ రూపీ కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదనే మాట కూడా మెన్షన్ చేశాడండి. ఎటువంటి ఇన్ఫర్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాల్సిన అవసరం లేదని కూడా ఆయన మెన్షన్ చేశాడు. జీరో ఇన్వెస్ట్మెంట్తో మనం ముందుకెళ్తాం, దాంట్లో ఏదైనా ఖర్చులు ఉన్నా కూడా డైరెక్ట్గా యాష్ ముఫారే గారే భరిస్తారన్నట్టు కూడా చెప్పాడు ఆయన. జీరో ఇన్వెస్ట్మెంట్తో మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్తాము, ట్రైనింగ్ అంతా ఫ్రీగానే తీసుకుంటామని చెప్పారు. ఓకే, సో ఈ పాయింట్స్ ఆయన కవర్ చేశారనమాట. జస్ట్ ఎంఎల్ఎం గురించి మాట్లాడారు ఎక్కువగా, కానీ ఆయన డే టు టైం అనేది ఎటువంటిది కూడా కన్ఫర్మ్ చేయలేదు విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ గురించి. Okay, and one more thing అండి, very very important point, income గురించి కూడా ఎక్కడైనా ఒక టాపిక్ కూడా తెలియదు. ఇన్కమ్ which means like ఇప్పుడు ప్రీవియస్గా మనకు కొన్ని కొందరు ఆడియోస్ నాకు పంపించారనమాట. సో వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. నేను ఎస్టర్డే కూడా ఒక వీడియో చేయడం జరిగింది, ఇన్కమ్ ప్రూఫ్స్తో సహా చూపించాను. ఇదండి సిచ్యువేషను, ఇలా వస్తూ ఉన్నాయి, ఇన్కమ్ పడిందని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడలేదో ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుందండి, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది what is what ఏంటి అనేది. సో ఇన్కమ్స్ గురించి కూడా మన క్రిస్టియన్సన్ గారు కూడా ఎటువంటిది కూడా ఆన్పాసివ్లో ఇన్కమ్ కొందరికి వచ్చింది, ఇంతమందికి వచ్చిందని కూడా ఒక పాయింట్ కూడా యూజ్ చేయలేదు. నిజంగంటే ఆ స్ట్రక్చర్ జరుగుతూ ఉంది, ఆ ప్రాసెస్ ఉంది అని అనుకుంటే ఆయన అట్లీస్ట్ ఒక పాయింట్ రేస్ చేయాల్సి వస్తుంది, బట్ అది కూడా రేస్ చేయలేదండి.
ఓకే, బట్ మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఒకటే చెప్పారు, విక్టర్ విత్ యాష్లో ఎటువంటి అమౌంట్ అనేది మనం పే చేయాల్సిన అవసరం లేదని అని చెప్పింది కరెక్టే. విక్టరీ విత్ యాష్ అనేది ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ కాబట్టి మనం ఎటువంటిది అమౌంట్ మనం పే చేయం. ఆఫ్టర్ that ఒకవేళ వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ ప్రొడక్ట్స్ ఏమైనా తీసుకొస్తారా ఏంటి అనేది కూడా మనకు తెలీదు. ఆ ప్రొడక్ట్స్ పరంగా మళ్ళీ onpassive మెంబర్స్ అందరికీ ఫ్రీ ఇస్తారా అనేది కూడా మనం ఇంకా సస్పెన్స్లో ఉంది అనమాట. అది యాష్ ముఫారే గారు లైవ్లోకి వచ్చి చెప్పాల్సిన విషయాలు ఇవన్నీ. లేదా ఎల్సీ మెంబర్స్ అయినా కూడా అట్లీస్ట్ ఒక హింట్ అని ఇవ్వాల్సి వస్తుంది. బట్ ఎవరు కూడా ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వట్లేదు. బట్ ఈ క్రిస్టియన్సన్ గారు చెప్పిన విషయాలలో ఎంఎల్ఎం కాన్సెప్ట్ గురించి చెప్పారు, which means అది చేయకండి, ఎంఎల్ఎం కాన్సెప్ట్ ఇలా ఇలా సో అండ్ సో ఉంటుందని. అది వాస్తవం అండి. ఇప్పుడు చాలా మెంబర్స్ ఎలా అయిపోయిందంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్ వైపు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు రీసెంట్ డేస్లో కూడా నాకు చాలా ఆపర్చునిటీస్ చెప్తానే ఉన్నారు, సార్ ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేయండి, ఎల్ ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేయండి అని చెప్పేసి. ఈ ఎంఎల్ఎం కాన్సెప్ట్ పరంగా నేను హండ్రెడ్ పర్సెంట్ దాన్ని రిజెక్ట్ చేస్తాను, దాన్ని యాక్సెప్ట్ చేసే విధానం అయితే లేదు. ప్రీవియస్గా టూ థౌజండ్ నైన్టీన్లోనే మనకి ఎంఎల్ఎం కాన్సెప్ట్ పరంగా చాలా ఆపర్చునిటీస్ వచ్చి ఉండే అప్పుడు. ఇప్పుడు ఇది Glaze Trading India private limited company అనుకోవచ్చు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఇప్పటికి కూడా కొన్ని ఉంటాయి. బట్ ఏంటంటే ఇప్పుడు కొన్ని నేమ్స్ చేంజ్ చేసి ఆ కంపెనీస్ రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, అలాగే వచ్చేసి మన వెస్టేజ్ కంపెనీ అని చెప్పేసి, విన్ఫినిత్ విన్ఫినిత్ అని కంపెనీ అని చెప్పేసి ఇలా చాలా ఉన్నాయండి ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చాలా నా దగ్గర తీసుకొచ్చారు, సార్ ఇది చేయనని. వాటిలో ఏముంటుందంటే ప్రొడక్ట్ బేస్డ్ సిస్టమ్స్ ఉంటాయి అంతా. ఓకేనా, ఒక ప్రోడక్ట్ ఉంటుందన్నమాట, అగ్రికల్చర్ ప్రోడక్ట్ కావచ్చు, హోమ్ మేడ్ ప్రొడక్ట్స్ కావచ్చు, ఎవ్రీ ప్రోడక్ట్ పేస్ట్లో అన్నీ ఉంటాయి దాంట్లో. ఈ ప్రొడక్ట్స్ని మనము సేల్ చేయాల్సి వస్తుంది, లేదా మనం సేల్ చేయలేని సిచ్యువేషన్స్లో దాంట్లో టూ టైప్స్ ఉంటుంది. ఒకటి రిటైలింగ్ ఉంటుంది, ఒక టీం వర్క్ ఉంటుంది. రిటైలింగ్ ఉంటుంది, టీం వర్క్ ఉంటుందండి. దాన్ని మొత్తం చదివేశాను నేను. I know everything that things, అంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్లో ఏమేమి థింగ్స్ ఉంటాయనేది కూడా తెలుసు నాకు. Which means like matrix ఉంటుంది, బైనరీ ఉంటుంది. బైనరీ అంటే లెఫ్ట్ అండ్ రైట్లోనే వెళ్ళాలి, ఇవతల జాయిన్ చేయించాలి, అవతల జాయిన్ చేయించాలి, లెఫ్ట్లో ఒకరిని జాయిన్ చేయించాలి, రైట్లో ఒకరిని జాయిన్ చేయించాల్సి వస్తుంది. అది ఈక్వల్ అవుతేనే మనకి ఇన్కమ్ వస్తుంది, అది ఈక్వల్ అవ్వకపోతే కూడా ఇన్కమ్ రాదు. మళ్ళీ matrix, which means like matrix అంటే మనకు డైరెక్ట్ ఒక పది మందిని వేసుకోవచ్చు, వంద మందిని వేసుకోవచ్చు, వెయ్యి మందిని కూడా వేసుకోవచ్చు. మ్యాట్రిక్స్ సిస్టమ్స్ ఇలా ఉంటాయి. ఈ ఎంఎల్ఎం కాన్సెప్ట్లో టూ కాన్సెప్ట్ మీద రన్ అవుతుంది అంటే రిటైలింగ్, టీమ్ వర్క్ అనమాట. మనం ఏది చేసినా కూడా ప్రోడక్ట్ సేల్ చేస్తేనే అక్కడ పైసలు వస్తాయి, ప్రోడక్ట్ సేల్ చేయకపోతే మనీ రాదు. ఓకే, మరి ఇక్కడ ఎవడు బాగా సక్సెస్ఫుల్ పర్సన్స్ అవుతారు అని అంటే ఒక ప్రోడక్ట్ సేల్ చేసి ఒక లక్ష రూపాయలు వస్తుందంటే రాదండి. ఒక్క ప్రోడక్ట్ ఒక క్యాట్ ఒక క్యాట్లాగ్ ఒకటి మనం సేల్ చేపిస్తే దాంట్లో వచ్చేది మన కమిషన్ ఒక వెయ్యి రూపాయలు కూడా వస్తుందో రాదు.
ఇట్లా ఉంటుందన్నమాట దాంట్లో ప్లానింగ్స్ అన్నీ. మరి ఎప్పుడు మనం సక్సెస్గా మనం ముందుకెళ్తామంటే దాంట్లో ఒక వెయ్యి మంది టీమ్నో, లేకుంటే రెండు వేల మంది టీమ్నో, మూడు వేల మంది టీమ్నో, లేదంటే వెయ్యి మంది టీమ్నో, పదివేల మంది టీమ్నో క్రియేట్ చేసిన వాడు సక్సెస్ అవుతాడు. క్రియేట్ చేసిన వాడు సక్సెస్ అవుతాడు. కింద ఉన్నవాడు సక్సెస్ అవ్వలేడు. మళ్ళీ దాంట్లో టాప్లో ఉన్న వ్యక్తి కింద దాదాపు ఒక పదివేల మంది టీంని క్రియేట్ చేశాడో వాడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కార్లు కొంటాడు, బంగ్లాలు కట్టిస్తాడు, చాలా ఉంటుంది, లక్షల లక్షలు సంపాదించుంటాడు. ఎందుకంటే కింద వాళ్ళ టీం వర్క్ చేస్తూనే ఉంటారు కదా. ఇదంతా మోటివేషన్ చేస్తూ ఉంటారు, బాబు నేను ఇంత సంపాదిస్తున్నాను, ఇప్పుడు నేను ఇంత చేస్తున్నాను, మీరు కూడా ఇంత చేయండి అని. బట్ ఎంఎల్ఎం అనేది ఎవరికి ఉపయోగపడుతుందని అంటే వాళ్ళకి కంప్లీట్ దాని మీదనే ఫోకస్ చేయాలి అన్న వాళ్ళకి, ఇంకా ఒకరినొకరిని జాయిన్ చేయించాలన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ డబ్బులు పెట్టాలి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ కంపల్సరీగా ఉంటుంది. ఓకే, సో ఎవరు కూడా ఎంఎల్ఎం కాన్సెప్ట్లకు వెళ్లకుండా మీ పనులు మీరు చేసుకోండి. ఓకేనా? మన యాక్టివ్ ఇన్కమ్ని నమ్మండి, మీ కష్టాన్ని నమ్మండి, మీ లక్ను నమ్ముకోకండి, మీ కష్టాన్ని మాత్రం నమ్ముకోండి. ఓకేనా? లక్ ఉంటుందండి, లక్ను కూడా నమ్ముకోవాలి, నేను లేదనట్లేను. What I'm saying but ఏంటి అని అంటే అట్లీస్ట్ నైంటీ పర్సెంట్ మనకు కష్టాన్ని నమ్ముకోవాలి, టెన్ పర్సెంట్ మనకు లక్కు వదిలేయాలి. నైంటీ పర్సెంట్ మన కష్టాన్ని నమ్ముకోవాలి, టెన్ పర్సెంట్ లక్కు వదిలేయాలి. ఓకే, సో onpassive అనేది ఒక లక్కులో వచ్చిన ఛాన్స్ అండి మనకు. అది victorywithash అనేది ఒక లక్కులో వచ్చిన ఛాన్స్ అది. దానికి మీరు ప్రియారిటీస్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి, నేను లేదంటే నా కంపెనీస్ నెగిటివ్ అని నేను చెప్పట్లేదు. ఓకే, అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటుంది. బట్ which means నేను ఏమంటున్నా అంటే మీ పనులు మీరు చేసుకుంటూ నైంటీ పర్సెంట్ మీ యాక్టివ్ ఇన్కమ్ మీద ఫోకస్ చేస్తూ ఒక పది శాతము దీంట్లో వచ్చిన ఇన్ఫర్మేషన్స్ ఏంటి, అప్డేట్స్ ఏంటి, ప్రతి తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. ఈ విధంగా ముందుకెళ్ళండి. ఓకేనా? ఈరోజు డేట్ ఎంత అండి? ఈరోజు డేట్ ఎంత? ఇరవై ఒకటి కదా. ఇరవై ఒకటి డేట్. ఒక మెసేజ్ చూశాను నేను ప్రీవియస్గా, నాకు ఒక two days two days one day back పంపించారు ఒక వ్యక్తి, ఇది సార్ సిచ్యువేషన్, ఇలాంటి మెసేజ్ వచ్చిందని. ఆ మెసేజ్ మీకే వదిలేస్తాను, మీకు తెలిసే ఉంటుంది ఆ మెసేజ్ గురించి కూడా. ఇరవై ఒకటో రోజున ఏదో జరుగుతుందని చెప్పేసి. ఓకేనా? సి అండి, మనకు చాలా ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉన్నాయి, బట్ అవన్నీ వాస్తవాలు అయితే చాలా మంచిగా ఉంటుంది, బట్ వాస్తవాలు కావట్లేదు కదా. అరే యార్, మీరు చెప్తున్న ఇన్ఫర్మేషన్స్ అన్ని వాస్తవాలు ఉన్నాయంటే మనం ఇంకా సపోర్ట్ చేస్తాం. అరే ఒక ఇన్ఫర్మేషన్ ఒక దగ్గర నుంచి వచ్చింది, అది ఖచ్చితంగా వాస్తవమని నేను కూడా గట్టిగా చెప్పగలుగుతాను. అది వాస్తవం లేనప్పుడు మనం చెప్పలేము. Is it right? So ప్రతి ఒక్కరు కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ యాక్టివ్గా ఉంటూ మంచిగా వచ్చిన ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని ముందుకెళ్ళండి. బట్ వస్తుంది, ఇప్పుడు కాదు, it will take time, ఇంకా టైం పడుతుంది. బట్ ఎందుకు ఇంత లాగ్ అవుతుందో కూడా we don't know everything.
మనకి ఇంకా ఏది తెలియదు అక్కడ ప్రాసెస్ అనేది. ఓకే, సో ఈ వీడియోలో ఇంతే ఉంది. ఇంకా మీరు ఇంటర్లింక్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో, ఇంటర్లింక్ ప్రాజెక్ట్ గురించి నేను ప్రతిసారి నేను చెప్తా ఉన్నాను, వీడియో చేసినప్పుడల్లా చెప్తా ఉన్నాను. Why? Because that is very very good project actually. చాలా మంచి ప్రాజెక్ట్. ఫ్రీగా వస్తున్న మైనింగ్, ఒక వీసా ప్లాట్ఫామ్, వీసా ప్లాట్ఫామ్ వాళ్ళు, వీసా కమ్యూనిటీ వాళ్ళు, వీసా సంస్థ వాళ్ళు ఈ కంపెనీకి టైఅప్ చేసుకొని వీసా కార్డ్స్ రిలీజ్ చేస్తున్నాయి అంటే ఆలోచించండి ఆ కంపెనీ ఏ స్టేజ్లో ఉంది, ఏ స్టేజ్లో ఉంటే ఆ కంపెనీ వీసా కార్డ్స్ ఇస్తూ ఉంది. లైవ్లోకి వచ్చేసాయి, మాట కాదు అక్కడ, లైవ్లో లైవ్లో ఇప్పుడు వచ్చేసాయి. బయట అంబాసిడర్స్ కావచ్చు, కొందరికి గ్లోబల్ లీడర్స్కి, ఇంటర్లింక్ గ్లోబల్ లీడర్స్కి కూడా కొందరికి వచ్చాయండి. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్ని జాయిన్ అయ్యి మైనింగ్ చేయండి. Don't miss it. Okay, ఇంకా ఏదైనా మీకు క్వైరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియోలో కామెంట్ చేయండి, మీకు క్లారిటీ ఇస్తానండి. Thank you so much. Have a good day. Jai Hind.